అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం మరో కొత్త రూల్స్ అయితే వచ్చినాయండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి అందులో మీరు జాయిన్ అవ్వండి. చూడండి, మనకి తల్లికి వందనం సంబంధించి ఇప్పుడు కొత్తగా ఏవైతే ఈ యొక్క మీటింగ్ జరుగుతుందో, అంటే మహానాడు ఏదైతే మీటింగ్స్ ఉన్నాయో ఆ మీటింగ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఆ మీటింగ్స్లో చాలామంది అయితే ఈ యొక్క తల్లికి వందనం సంబంధించి ఉచిత బస్సు సంబంధించి ప్రకటనలు అయితే చేస్తున్నారు. అయితే జూన్ 12 నాటికి ఎంతమంది అయితే విద్యార్థులు ఉంటారో వారి తల్లుల ఖాతాలో అయితే తల్లికి వందనం సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వారి ఖాతాలో జమ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఏవైతే ఈ యొక్క కొత్త రూల్స్ ఏమైనా ఉన్నాయంటే, ఎవరైతే తల్లిదండ్రులు వారి పిల్లలకు సంబంధించి డబ్బులు వారి ఖాతాలో పడాలంటే ఖచ్చితంగా వారు ఈ యొక్క NPCI link అయి ఉండాలి. అలాగే రేషన్ కార్డులో పిల్లల పేర్లు కలిగి ఉండాలి. సో మీ పిల్లలు 6 సంవత్సరాలకు వస్తే మీకు బయోమెట్రిక్ ఆధార్ అయితే చేస్తున్నారు మీ సేవ కాడ. అలాగే సచివాలయంలో ఉచిత ఆధార్ సేవా కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి మీకు అయ్యి ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మీ పిల్లలకి బయోమెట్రిక్ కంప్లీట్ అయ్యి ఉండాలి. అలాగే వారు ఖచ్చితంగా 6 సంవత్సరాలు నిండిన వారు అయి ఉండాలి. అలాగే వారు మీ రేషన్ కార్డులో ఎవరైతే తల్లి రేషన్ కార్డులో ఉన్నారో వారు రేషన్ కార్డులో యాడ్ అయి ఉండాలి. రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ కనుక దానికి ఎటువంటి పెళ్లి సర్టిఫికేట్లు ఏం అవసరం లేవు అంటున్నారో మీరు సచివాలయంకి వెళ్ళి కొత్త రేషన్ కార్డ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా పాత రేషన్ కార్డులో ఎవరినైనా డిలీట్ చేయాలి, యాడ్ చేయాలన్నా కూడా మీరైతే చేసుకోవచ్చు. అలాగే NPCI link కూడా ఉండాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. అంటే బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. అలాగే చాలామందికి ఏ బ్యాంక్ లింక్ అయ్యి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లు చాలామంది అవి డెడ్ అయిపోయి ఉన్నాయి. అంటే మైనస్ బ్యాలెన్స్లోకి, జీరో బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయి ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతున్నాయి. సో అలాంటి వారు వెంటనే బ్యాంక్ వెళ్ళి దానికి తగిన పత్రాలు మీరు ఇచ్చినట్లయితే మీ బ్యాంక్ని మళ్ళీ రీయాక్టివేట్ చేస్తారు. అంటే దాంట్లో మనం డబ్బులు వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ డెడ్ అయిపోయింది అనుకోండి, ప్రభుత్వం డబ్బులు వేయాలనుకున్నా ఆ బ్యాంకులు మీకు సహకరించవు కనుక, డెడ్ అకౌంట్ కనుక దాంట్లో డబ్బులు వేయడానికి పాసిబిలిటీ ఉండదు కనుక సో బ్యాంకుకి అయితే ఆ యొక్క సర్వర్ అనేది మొరాయించడం అయితే జరుగుతుంది. సో చాలామందికి డబ్బులు రాలేదని ప్రభుత్వం మీద అరవటం, బూతులు తిడటం తప్ప ఇలాంటి పనులు ఏం చేసుకోరు. దయచేసి ఆధార్ కార్డ్స్ అప్డేట్ చేసుకోండి, రేషన్ కార్డ్స్ అప్డేట్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు లాంటివి అప్డేట్ చేసుకోండి. అలాగే మీ పిల్లలు ఒకవేళ మీ రేషన్ కార్డులో లేకపోతే ఇప్పుడు వెళ్ళి మీరు సచివాలయంలో యాడ్ కూడా చేసుకోవచ్చు. 2 రోజుల్లో అయితే యాడ్ అయితే అయిపోతున్నారు అనమాట. సో కొత్త రూల్స్ అన్ని గమనించండి. మనకు జూన్ 12 అయితే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లల డబ్బులు మన ఖాతాలో అయితే పడబోతున్నాయి. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.